స్టార్ హీరోయిన్లు చిన్న చిన్న హీరోల సరసన నటించడానికి ఒప్పుకోరు. తమ ఇమేజ్ గురించి ఆలోచిస్తుంటారు. కానీ ఎన్టీఆర్, ఏఎన్ఆర్ నుంచి చిరు, రజనీ వరకు స్టార్స్ సరసన ఆడిపాడిన శ్రీదేవి స్టార్ కమెడియన్తో ఆన్ స్క్రీన్ రొమాన్స్ చేసిందని మీకు తెలుసా? స్టార్డమ్ కోసం హీరోయిన్ల తంటాలు. ప్రస్తుతం హీరోయిన్లు స్టార్డమ్ తెచ్చుకోవడం కోసం ఎన్నో తంటాలు పడుతున్నారు. కొంతమందికి అది వెంటనే వస్తుంది. మరి కొంతమంది ఎన్ని ఏళ్లైనా స్టార్డమ్ స్టేటస్ సాధించలేరు. చిన్న హీరోల సరసన కెరీర్ స్టార్ట్ చేసిన రకుల్, తమన్నా ఎంత పెద్ద హీరోయిన్లు అయ్యారో తెలిసిందే. కానీ వీరితో పాటు కెరీర్ స్టార్ట్ చేసిన రెజీనా, నభా నటేష్ లాంటి వారు మాత్రం స్టార్స్ అవ్వలేకపోయారు. ఇండస్ట్రీలో ఒకసారి స్టార్ హీరోయిన్ స్టేటస్ వస్తే పెద్ద పెద్ద హీరోలతో పాన్ ఇండియా సినిమాలు చేయాలని కలలు కంటుంటారు. ఒక్కసారి స్టార్డమ్ వచ్చిన హీరోయిన్లు చిన్న హీరోలతో నటించడానికి అసలు ఇష్టపడరు. తమ ఇమేజ్ దృష్టిలో పెట్టుకొని చిన్న హీరోలతో సినిమాలు చేస్తే హీరోయిన్గా పెద్ద అవకాశాలు కోల్పోతామని భయపడుతుంటారు. అటువంటిది హీరోయిన్లు కమెడియన్ సరసన నటించడం అంటే ఎవరైనా ఆ సాహసం చేస్తారా? కానీ శ్రీదేవి చేసింది. ఓ కమెడియన్తో ఏకంగా ఆన్ స్క్రీన్ రొమాన్స్ చేసింది. ఇంతకీ ఎవరా కమెడియన్, ఏంటా సినిమా? శ్రీదేవి తన కెరీర్ను చైల్డ్ ఆర్టిస్ట్గా స్టార్ట్ చేసింది. చిన్న వయసులోనే సినిమాలో నటిస్తూ ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించిన ఆమె ఆ తర్వాత 16 ఏళ్ల వయసులోనే హీరోయిన్గా మారింది. తెలుగు సినిమా పరిశ్రమలో ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు, కృష్ణంరాజు, చిరంజీవి, నాగార్జున, వెంకటేష్, రజనీకాంత్, కమల్ హాసన్, అనిల్ కపూర్ వంటి అప్పటి అగ్ర హీరోల సరసన హీరోయిన్గా నటించి మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంది. తక్కువ కాలంలోనే ఆమె స్టార్ హీరోయిన్గా ఎదిగిపోయింది. కమీడియన్తో రొమాన్స్ చేసిన శ్రీదేవి ఈ క్రమంలో 1975 సంవత్సరంలో సూపర్ స్టార్ కృష్ణ హీరోగా నటించిన దేవుడు లాంటి మనిషి అనే సినిమాలో శ్రీదేవి నటించింది. ఈ సినిమాలో ఆమె ప్రముఖ కమీడియన్ రాజాబాబుకు జోడీగా శ్రీదేవి నటించడం విశేషం. అంతేకాదు, వీరిద్దరి మధ్య ఒక డ్యూయట్ సాంగ్ కూడా ఈ సినిమాలో ఉండడం విశేషం. శ్రీదేవి ఒక కమెడియన్తో రొమాన్స్ చేసిందన్న విషయం చాలా మందికి తెలీదు. ఈ విషయం తెలిసిన ఆమె అభిమానులు అవునా అని ఆశ్చర్యపోతున్నారు. ఆ తర్వాతి కాలంలో ఆమె ఎంత పెద్ద స్టార్ హీరోయిన్ అయిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. తెలుగుతో పాటు ఇతర భాషల్లో కూడా శ్రీదేవికి అవకాశాలు వెల్లువెత్తాయి. ముఖ్యంగా బాలీవుడ్లో ఆమెకు అవకాశాలు క్యూ కట్టాయి. అక్కడ కూడా ప్రముఖ స్టార్ హీరోలతో కలిసి నటించి తిరుగులేని స్థాయికి చేరుకుంది. ఈ స్థాయికి చేరుకోవడానికి శ్రీదేవి తన కెరియర్ ఆరంభంలో వచ్చిన ప్రతి అవకాశాన్ని పూర్తిగా వినియోగించుకుంది. హీరోయిన్గా గుర్తింపు పొందకముందు కూడా ఆమె కొన్ని చిన్న సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు చేస్తూ అనుభవం సంపాదించింది. కెరియర్ ప్రారంభ దశలో అన్ని రకాల పాత్రలు చేస్తూ ముందుకు సాగిన శ్రీదేవి తను బాలనటిగా ఎన్టీఆర్, ఏఎన్ఆర్లకు మనవరాలిగా కనిపించింది. ఆ తర్వాత కాలంలో వారి సరసనే ఆమె హీరోయిన్గా నటించడం మరో విచిత్రం. ఈ విషయంలో ఎన్నో విమర్శలు వచ్చినా ఏమాత్రం లెక్క చేయకుండా బ్లాక్ బస్టర్ హిట్స్ను తన కాంబినేషన్లో సాధించింది. తర్వాత కాలంలో ఏఎన్ఆర్ తనయుడు నాగార్జునతో కూడా శ్రీదేవి జంటగా నటించింది. బాలకృష్ణ మాత్రం శ్రీదేవితో ఒక్క సినిమా కూడా నటించలేదు.